Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి కోమాలోకి వెళ్ళిపోయింది అని తెలుసుకున్న పిల్లలందరూ హాస్పిటల్కి వచ్చి బాగి వైపు చూస్తూ పాపం బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అమ్ము కూడా తన కోపాన్నంతా పక్కన పెట్టి బాగి వైపు చూస్తూ, మిస్సమ్మ లే మిస్సమ్మ, నువ్వు నాకు కావాలి మిస్సమ్మ అని చాలా ఎమోషనల్గా బాగి వాళ్ళకి చేసిన మంచి పనులు, బాగి వాళ్ళని చూసుకున్న కేరింగ్ అండ్ లవ్ ఎఫెక్షన్ అన్నిటినీ గుర్తు చేసుకుంటూ విలవిలా ఏడుస్తూ ఉంటుంది అమ్ము. అమ్ములో వచ్చిన మార్పుని చూసి మనోహరి చాలా జెలస్గా కోపంగా ఫీల్ అవుతుంది. ఛీ, ఎంతో కష్టపడి వీళ్ళ బ్రెయిన్ వాష్ చేస్తే ఒకే ఒక్క సిచ్యువేషన్తో అంతా రివర్స్ అయిపోయింది అని ఇంకా మనోహరి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. అయినా వీళ్ళతో నాకేం పని, ఇప్పుడు ఆ బాగి పోతే అమర్ని నేను పెళ్లి చేసుకుంటాను, వీళ్ళ నలుగురిని హాస్టల్లో జాయిన్ చేస్తాను, వీళ్ళతో నాకేంటి అని మనోహరి రెక్లెస్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే అనాథ శరణాలయం నుండి సరస్వతి మేడం అండ్ పిల్లలు వస్తారు. అమర్ వాళ్ళని చూసి, మేడం మీరు అని అంటారు. సార్, మాకు రాజుగారు చెప్పారు బాగీ మేడంకి చాలా సీరియస్గా ఉందంట కదా, పిల్లలందరూ బాగీ అమ్మని చూడాలి అని వచ్చారు సార్ అని అంటారు. అవును సార్, మీరే మాకు తిండి పెడుతున్నారు, మేము ఇలా చదువుకోవడానికి కారణం మీరే కాబట్టి ఎలా అయినా భాగమతి మేడం గారు బ్రతకాలని, భాగమతి మేడం గారు తిరిగి మామూలు మనిషి అవ్వాలని మేము కోరుకుంటాం సార్ అని చెప్పి పాపం పిల్లలందరూ అలా బాగీ వైపు చూస్తూ మనస్ఫూర్తిగా విష్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అంజు ఒక ఆలోచనని తీసుకువస్తుంది. అమ్ము, అన్నయ్యలు ఒకసారి నేను చెప్పేది వినండి, మీకు గుర్తుందా ఎప్పుడైనా అమ్మకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదైనా కష్టంగా అనిపించినా వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి గుడిలో పూజ చేయించేది, హోమం చేయించేది. అప్పుడు అమ్మ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయాయని, మనకే కష్టం వచ్చినా దేవుడు చూసుకుంటాడు అని చెప్పేది కదా. అలాంటప్పుడు ఇప్పుడు మిస్సమ్మకి ఇంత కష్టం వచ్చింది కాబట్టి మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుణ్ణి అడిగితే ఇవ్వందంటూ ఏమీ ఉండదు కదా. మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరగాలి, అలా దైవ సంకల్పం కూడా తోడుగా ఉండాలి, అప్పుడే మనిషి ఏదైనా సాధించగలడని ఎప్పుడూ మనకు అమ్మ చెప్తుంది కదా. కాబట్టి మనం గుడికి వెళ్దాం అని అంటుంది అమ్ము. ఇంకా పాపం పిల్లలందరూ కూడా అవును మేము కూడా గుడికి వెళ్తామని చెప్పి అందరూ కలిసి గుడికి బయలుదేరతారు. అమర్ మాత్రం మైండ్ అంతా చాలా బ్లాంక్గా బాగీ ఎప్పుడెప్పుడు తిరిగి మళ్ళీ తనని ఏవండి అని పిలుస్తుందా, బాగీకి ఏమీ కాకూడదు, ఎందుకంటే తన ఫస్ట్ వైఫ్ అరుంధతి చనిపోయిన తర్వాత బాగీని పెళ్ళైన తర్వాత బాగీని చక్కగా చూసుకుంటున్న టైంలో బాగీకి కూడా ఇలాంటి ఆపద రావడం, ఇలాంటి ట్రామాటిక్ సిచ్యువేషన్ అంతా పాపం అమర్కి మైండ్ అంతా బ్లాంక్ అయిపోయేలా చేస్తుంది. కనీసం ఏమీ ఆలోచించలేని పరిస్థితి. ఓన్లీ బాగీ బ్రతకాలి అని మాత్రమే ఆలోచిస్తూ హాస్పిటల్లోనే అలా ఇంకా బాగీ వైపు చూస్తూ ఉండిపోతాడు అమర్. పాపం అదంతా చూస్తూ గమనిస్తున్న రామ్మూర్తి, అల్లుడు గారు మీరేమీ బాధపడకండి, మంచి వాళ్ళకి ఎప్పుడూ దేవుడు తోడుగా ఉంటాడు అని అలా ఇంకా రామ్మూర్తి ఓదారుస్తూ ఉంటారు అమర్ని. ఇది ఇలా ఉండగా అంజు, ఆనంద్, ఆకాష్, అమ్ము టెంపుల్కి రీచ్ అవుతారు. టెంపుల్కి వెళ్ళి మా మిస్ అమ్మ ప్రమాదంలో ఉంది కాబట్టి ఏ హోమం జరిపించాలో చెప్పండి అని అంటే, మీరు చెప్తున్న ఆవిడ మృత్యుంజయ హోమం జరిపించండి అమ్మా, అప్పుడు తనకి ఖచ్చితంగా స్పృహ వస్తుంది. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఎలాంటి పెద్ద ఆపద నుండైనా మృత్యుంజయ హోమం అనేది కాపాడుతుంది అని చెప్పి ఇంకా అలా నలుగురు పిల్లలు కూర్చొని బాగీ కోసం మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తూ ఉంటారు. ప్యారలల్లీ అనాథ శరణాలయం నుండి వచ్చిన పిల్లలందరూ కూడా పాపం వాళ్ళ వంతు కృషిగా కొంతమంది మోకాళ్ళపై గుడి మెట్లు ఎక్కడం, కొంతమంది అంగప్రదక్షిణలు చేయడం, అవన్నీ చేస్తూ వాళ్ళ యొక్క గ్రాటిట్యూడ్ని తెలుపుతూ ఉంటారు. ఇదంతా పైనుండి చూస్తూ ఉంటుంది అరుంధతి. చూసారా గుప్తా గారు, మీరు నాకు ఎలాంటి సహాయం చేయలేదు, కనీసం నన్ను కిందకి పంపించలేదు, కానీ నా బాగి తను అనాథ పిల్లలకు సహాయం చేసింది, నా పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంది. ఇప్పుడు ఆ కృతజ్ఞత తను చేసిన మంచి పనులే తనకిప్పుడు సహాయం చేస్తున్నాయి. తను బ్రతకాలని ఎన్నో వందల గుండెలు కోరుకునేలా చేస్తున్నాయి అని అంటుంది అరుంధతి. అవును బాలిక, ఎప్పుడైనా ఏ మనిషి అయినా గుర్తు పెట్టుకోవాల్సింది ఇదే. మనం తెలివి ఉన్నప్పుడు, బ్రతికి ఉన్నప్పుడు ఒకరికి మంచి చేయాలి, మంచి కర్మలని మాత్రమే ఆశ్రయించాలి. చెడు కర్మలని ఆశ్రయిస్తే ఎప్పటికైనా వాళ్ళ నా కర్మ శపించక తప్పదు. ఎవ్వరినీ పట్టించుకోకుండా మన మంచి మనం చేస్తూ పోతే ఎప్పటికైనా దేవుడు వాళ్ళని దీవిస్తాడు. ఇప్పుడు నీ సహోదరి విషయంలో కూడా జరిగేది అదే బాలిక. తను చేసిన మంచి కర్మలే తనకిప్పుడు దీవెనలు అందిస్తాయి అని అంటారు చిత్రగుప్త. పాపం అరుంధతి హ్యాపీగా చూస్తూ ఉంటుంది. అలా ఇంకా అంజు వాళ్ళు మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తారు. జరిపిస్తూ ఉండగానే ప్యారలర్గా ఇటువైపు బాగీకి ఒక్కసారిగా ఊపిరి అలా పైకి వస్తుంది. ఒక్కసారిగా బాగీ స్పృహలోకి రావడంతో డాక్టర్ షాక్ అయిపోతారు. ఇంకా అలా బాగీ పల్స్ని అండ్ కండిషన్ని చెక్ చేస్తూ ఉంటారు. బాగీ నార్మల్ స్టేజ్లోకి వస్తుంది. ఒక్కసారిగా డాక్టర్ షాక్ అవుతారు. ఇదేంటి మిరాకిల్లా ఉంది, కోమాలోకి వెళ్ళిన వ్యక్తి ఎలా ఇంత ఇమ్మీడియట్గా బయటికి వచ్చారు అని. అలా ఇంకా డాక్టర్స్ చెక్ చేస్తూ ఉంటారు బాగీని. అంజు వాళ్ళు మృత్యుంజయ హోమాన్ని జరిపించి ఆ విభూదిని ఇంకలా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. డాడ్ ఇదిగోండి డాడ్, మీరే మిస్సమ్మకి మీ చేత్తో ఈ విభూది పెట్టండి డాడ్, హస్బెండ్ వైఫ్కి పెడితే చాలా మంచిదంటే డాడ్, ఇదిగోండి అని చెప్పి పాపం ఆ అంజు వాళ్ళు అమర్కి ఇంకా హోమంలోని తీసిన విభూదిని ఇస్తారు. అలా అమరైతే బాగీ దగ్గరికి వెళ్ళి బాగీకి విభూదిని పెట్టి బాగీ నుదుటిన కుంకుమ పెడతాడు. పాపం ఒక్కసారిగా బాగీ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. బాగీని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమర్ అండ్ పిల్లలు కూడా బాగీ వైపు చూస్తూ మిస్సమ్మ మిస్సమ్మ నీకేం కాలేదు కదా అని చెప్పి నవ్వుతూ చూస్తూ ఉంటారు. డాక్టర్ అప్పుడే వచ్చి నిజంగా ఇది చాలా మిరాకిల్ అని చెప్పొచ్చండి, ఇలాంటి కేసెస్ మేము ఇప్పటి వరకు చూడలేదు. కోమాలోకి వెళ్ళిన ఆవిడ మేము ట్రీట్మెంట్ చేయకుండానే బయటికి వచ్చింది. నిజంగా దేవుడు ఉన్నాడు అనడానికి ఇది సాక్ష్యం. ఆ దేవుడే మీ వైఫ్ని, మీ వైఫ్ కడుపులో పెరుగుతున్న బిడ్డని కూడా కాపాడారు. నా నేను ఒకసారి తన్ని చెక్ చేస్తాను, అల్టిమేట్లీ మీరు తన్ని ఇంటికి కూడా తీసుకువెళ్ళొచ్చు, ఓకే మీరు బయట వెయిట్ చేయండి అని డాక్టర్ బయటికి పంపించేస్తారు. ఇంకా అంజు పాపం అమర్ దగ్గరికి వచ్చి డాడ్ చూశారు కదా మిస్ అమ్మ నార్మల్ అయిందంటున్నారు, డిశ్చార్జ్ కూడా చేస్తామంటున్నారు అనగానే పాపం అమర్ పిల్లలందరినీ హక్ చేసుకుంటాడు. నిజంగా నేను చాలా చాలా అదృష్టవంతుణ్ణి, ఎందుకంటే నాకు వజ్రాలాంటి పిల్లలు పుట్టారు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో నేనుంటే మీరు మాత్రం మిస్సమ్మ బ్రతకాలని, మిస్సమ్మ కడుపులో బిడ్డకి ఏమీ అవ్వకూడదని హోమం చేర్పించారు, దేవుణ్ణి మొక్కుకున్నారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. Thank you thank you so much అని పాపం పిల్లలందరినీ హక్ చేసుకుంటాడనమాట అమర్. ఇంకా అలా ఇటువైపు అనాథ శరణాలయంలో పిల్లలు కూడా బాగి నార్మల్ అయిందని, కోమాలో నుండి తిరిగి వచ్చింది అని తెలుసుకొని అందరూ కేరింతలు కొడుతూ ఉంటారు. ఆ కేరింతలు విన్న మనోహరికి మాత్రం చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఛీ, ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది. బాగి చిరంజీవిలా ఉంది. ఎంత ఎంత తన్ని చంపాలని ప్రయత్నించినా అలాగే వెనక్కి తిరిగి వస్తుంది. దీన్ని కాపాడింది ఆ దేవుడా లేకపోతే ఆ పైనున్న అరుంధతియా అని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందే, వచ్చినప్పుడు నీ దగ్గర కనీసం ఎవరు రారు చూడు అని చెప్పి ఇంకా అరుంధతి మనోహరిని తిట్టుకుంటూ ఉంటుంది. డాక్టర్ బయటకు వచ్చి she perfectly all right, ఇంకొక వన్ అవర్లో డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పగానే అమర్ అండ్ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమర్ బాగీని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు. బాగీ ఇంటికి రాగానే వెంటనే రామ్మూర్తి, అమ్మ మనోహరి ఏంటి అలా సైలెంట్గా నించున్నావు అని అంటారు. ఏం చేయమంటారు అని అంటుంది మనోహరి.
తను హాస్పిటల్ నుండి వచ్చిందమ్మా, ఏ పాడు కళ్ళు పడ్డాయో తెలియదు కదా, వెళ్ళి దిష్టి నీళ్లు తీసుకొచ్చి బాగీకి దిష్టి తీయమ్మా అని అంటారు రామ్మూర్తి. ఏంటి, నేనే చంపాలనుకున్నాను, నేనే హారతిచ్చి దిష్టి తీయాలా అని మనసులో అనుకుంటుంది మనోహరి. మనోహరి వెళ్ళు అని అంటారు అమర్. సరే అమర్ అని లోపలికి వెళ్ళి దిష్టి నీళ్లు హారతి తీసుకువస్తుంది మనోహరి. అదంతా చూస్తున్న చంబ, చూసావా మనోహరి, ఏ చేత్తో అయితే చంపాలనుకున్నావో అదే చేత్తో బాగీని మళ్ళీ ఇంటికి తిరిగి హారతిచ్చి తీసుకొస్తున్నావు, అదృష్టం అంటే నీదే అని అంటారు. ఇప్పుడు చాలా ఇరిటేటింగ్గా ఉన్నాను, జోక్స్ వెయ్యొద్దు చంబా, నిన్ను కూడా చంపేస్తాను అని కోపంగా బాగీ వైపు చూస్తూ బాగీకి హారతిని ఇస్తుంది మనోహరి. బాగీ అలా ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. బాగీని తన రూమ్లోకి తీసుకువెళ్తారు అమర్. బాగీ, నువ్వు రెస్ట్ తీసుకోవాలి, ఓకే? నీకు ఏం కావాలన్నా యాదమ్మని అడుగు, యాదమ్మ ఇస్తుంది. యాదమ్మ తనకి బెడ్ రెస్ట్ ఇచ్చారు కాబట్టి నువ్వే తన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఓకేనా అని అంటారు. సరే బాబు అని అంటుంది యాదమ్మ. ఇంకలా హ్యాపీగా అమరైతే హాల్లోకి వచ్చేస్తాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. పాపం బాగీకి అలా ఇంకా దాహం వేస్తూ ఉంటే బాగీ వాటర్ బాటిల్ తీసుకుందామని అలా కరెక్ట్గా వస్తుంటే అమ్ము వాటర్ బాటిల్ని బాగీకి ఇస్తుంది. అమ్ము వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది బాగీ. మిస్సమ్మ, నువ్వు ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇదిగో అని చెప్పి ట్యాబ్లెట్ ఇస్తుంది అమ్ము. ఇంకా అంజు వచ్చి, మిస్సమ్మ నీకు సూప్ చేశాను, తీసుకో మిస్సమ్మ అని సూప్నిస్తుంది. పాపం పిల్లలందరూ తన దగ్గర అలా ఉండేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట బాగీ. అమ్ము, నీకు నాపై కోపం పోయిందా అని అడుగుతుంది. ఏంటి మిస్సమ్మ, నీపై నాకు కోపం ఉండడం ఏంటి? ఏదో అప్పుడప్పుడు మనోహరి ఆంటీ చెప్పిన మాటలు బట్టి నీపై నాకు కోపం వచ్చింది, కానీ నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా మిస్సమ్మ, నీ గురించి నాకు తెలుసు. అందుకే నువ్వొక్కసారి హాస్పిటల్లో నిన్నలా చూడగానే నాకున్న కోపమంతా పోయి నువ్వు బ్రతకాలనే కోరిక మాత్రమే కలిగింది అని అనగానే పాపం వెంటనే బాగీ హక్ చేసుకుంటుంది అమ్ముని. ఇంకా అమ్ము, బాగీ పిల్లలందరూ అలా హక్ చేసుకొని పిల్లలు పాపం చాలా జాగ్రత్తగా బాగీని చూసుకుంటూ ఉంటారు. ఇదంతా దూరం నుండి చూస్తూ ఉంటాడు అమర్. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బాగీలో ఏదో తెలియని డల్నెస్ కనబడుతుంది ఏంటా అనుకునేవాణ్ణి, పిల్లలు ఏదో తెలియని తేడా వచ్చింది అని అమ్ము మాటల్లోనే అర్థమైంది. కానీ ఇప్పుడు అమ్మునే బాగీకి దగ్గరై బాగీని హ్యాపీగా చూసుకుంటుంది. ఇంతకంటే ఏం కావాలి అని అమర్ పాపం దూరం నుండి చూస్తూ పిల్లలు బాగీ హ్యాపీనెస్ని చూసి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఇంకా అమర్ బాల్కనీలోకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. రాథోడ్ అమర్ దగ్గరికి వెళ్తారు. సార్, మీరు ఏం ఆలోచిస్తున్నారు సార్ అని అడుగుతారు. రాథోడ్, బాగీపై అటాక్ చేసింది మనం ఫస్ట్ నిండి అనుకున్న బ్లాక్ మ్యాన్ కాదని నాకు అనిపిస్తుంది. మావయ్య గారు చెప్పాక నాకు అది నిజమే అనిపిస్తుంది. ఒకవేళ అటాక్ చేయాలి అంటే బాగీపై ఎందుకు అటాక్ చేస్తారు? మనోహరిపై కదా అటాక్ చేస్తారు. కానీ అక్కడ మనోహరి చెప్తుంది ఏంటంటే ఫస్ట్ తనపై అటాక్ చేయాలనుకున్నాడు, బాగీ అడ్డుకుంది కాబట్టి బాగీపై అటాక్ చేశాడు అని మనోహరి చెప్తుంది. ఇప్పుడు నేను ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కావట్లేదు రాథోడ్ అని అంటారు అమర్. అప్పుడే అంజు అమర్ దగ్గరికి వస్తుంది. డాడ్ అని అంటుంది. అంజు, ఇప్పుడు నువ్వు ఆల్ రైట్ కదా అని అంటారు. I'm all right dad, కాకపోతే మీకు ఒక నిజం చెప్పాలి అని అంటుంది. నిజమా? ఏంటమ్మా అది అని అడుగుతారు. డాడ్, మనోహరి ఆంటీ మీకు అబద్ధం చెప్పింది అని అంటుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. వాట్, ఏ విషయంలో అబద్ధం చెప్పింది అని అడుగుతారు. అదే డాడ్, మార్నింగ్ హాస్పిటల్లో మిస్ అమ్మని సారీ మనోహరి ఆంటీని కిల్లర్ చంపడానికి వచ్చాడు. అప్పుడు మిస్ అమ్మ అడ్డుకుంది అని మనోహరి ఆంటీ చెప్పింది కదా, కానీ అదంతా రాంగ్ డాడ్. అప్పుడు అసలు మనోహరి ఆంటీ అక్కడ లేదు. ఆ బ్లాక్ మ్యాన్ వచ్చాడు, హాల్లో బాంబ్ వేశాడు, మమ్మల్ని చూశాడు, డోర్ లాక్ చేసుకొని వెళ్ళిపోయాడు. అసలు మీరు వచ్చేంత వరకు మనోహరి ఆంటీ వాళ్ళు రూమ్ నుండి బయటికి రాలేదు డాడ్ అని అంటుంది అంజు. ఒక్కసారిగా అమర్లో అనుమానం స్టార్ట్ అవుతుంది. ఇంకా వెంటనే అమర్ ఆలోచనలో పడతాడు. ఇంట్లో ఉన్న మనోహరికి యాదమ్మకి ఏమీ కాలేదు, కానీ బాగీ మాత్రం సివియర్గా ఎఫెక్ట్ అయింది. బాగీ కాపాడుకుంది కాబట్టి అంజు బ్రతికింది. అంటే మనోహరి వాళ్ళకి ఈ విషయం ముందే తెలుసా? తెలిసే జాగ్రత్త పడిందా? రూమ్లో కొంచెమైనా స్మోక్ వెళ్లకుండా ఉంటుందా? వెళ్తుంది. అలాంటిది ఇంత స్మోక్ చూసి తనెందుకు బయటికి రాలేదు? ఇక్కడ ఏదో జరుగుతుంది అని అమర్ అలా ఇంకా లాన్లోకి వెళ్తాడు. ఆలోచిస్తూ ఉంటే అప్పుడే చెట్టు కింద ఒక ఆక్సిజన్ మాస్క్ అనేది ఆ మాస్క్ కనబడుతుంది. ఆ మాస్క్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు అమర్. ఇది పాయిజనస్ గ్యాస్ వెళ్లకుండా పెట్టుకునే మాస్క్ కదా, ఇది ఇంటి దగ్గర ఉందంటే బాగీపై ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్గానే అటెంప్ట్ జరిగింది అని ఫస్ట్ క్లూ ద్వారా కనిపెట్టి ఖచ్చితంగా బాగీపై అటాక్ చేయడానికే బ్లాక్ మ్యాన్ వచ్చాడు అనే ఒక అతిపెద్ద నిజాన్ని తెలుసుకుంటాడు అమర్.
రాథోడ్, ఒకసారి మాస్క్ తీసుకో. ఈ మాస్క్పై బార్కోడ్ ఉంటుంది కదా, కాబట్టి అసలు ఈ మాస్క్ అనేది ఎప్పుడు మన ఇంటికి వచ్చింది, ఎవరు దీన్ని తీసుకువచ్చారు, అసలు ఇది చూస్తుంటే ఖచ్చితంగా ఆన్లైన్ డెలివర్డ్ ప్రోడక్ట్ లాగే అనిపిస్తుంది. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు దీన్ని ఆర్డర్ చేశారు అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకో రాథోడ్, ఓకే అని అంటారు. ఓకే సార్ అని చెప్పి ఇంకలా ఆ ప్రోడక్ట్ ఆ మాస్క్ని తీసుకొని ఇంకా వెంటనే డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేస్తాడు రాథోడ్. సార్, ఇది చూస్తుంటే మనోహరి మేడమే ఆర్డర్ ఇచ్చారని తెలుసుకున్నాను సార్ అని అంటారు. ఒక్కసారిగా మాస్క్ని మనోహరిని ఆర్డర్ ఇచ్చిందని తెలుసుకొని షాక్ అయిపోతాడు అమర్. అంటే మనోహరి కావాలనే ఇదంతా చేసింది అని మనోహరి దగ్గరికి సాక్ష్యాలతో సహా వెళ్ళి ఎందుకు చేశావు మనోహరి అని నిలదీస్తాడు అమర్. ఒక్కసారిగా బ్లాక్ మ్యాన్ని సెట్ చేసి బాగీని చంపాలని చూసింది మనోహరినే అని అమర్ తెలుసుకోవడంతో మనోహరి గడగడ వణికిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.